రచ్చ రచ్చ చేశారు కదా యూట్యూబ్ మొత్తం. సో ఇలాంటి పర్సన్ ఏం చేయాలి?
నరుకుతా నాకు కనపడతా రెండు ముక్కలు, ఒకటి ఆ గెట్టుకు ఆ గెట్టుకోటి నడవడికెళ్ళి నడుస్తా. నెక్స్ట్.
మరి దేవుళ్ళ పైన అనేక కామెంట్స్ గతంలో రేవంత్ రెడ్డి కూడా చేశాడు కదా. అంటే పెళ్లి కాని వాళ్ళకు ఒక దేవుడు, పెళ్ళైన వాళ్ళకు ఇద్దరు దేవుళ్ళు, ముగ్గురు దేవుళ్ళు, ఇట్లా చాలా
నీకు ధైర్యం ఉందా?
ఉంది. అందుకే అడిగినా, ఇంతమందిని అందుకే అడిగినా.
పోయి అడుగు సీఎం, ఆయన దగ్గర పోయి అడుగు, మమ్మల్ని అడగకు. పబ్లిక్
ఆహా, హిందువులు మీరు అందరు హిందువులు అంటే
నేను ఆన్సర్ చెప్తాను. రేవంత్ రెడ్డి గారు ఏం తప్పుగా మాట్లాడలేదండి. నిజంగా మన యొక్క తెలుగు జాతి గర్వించదగ్గ నాయకుడు ఆయన.
నా కొడుకులకు డబ్బు ఎక్కువై కావురం ఎక్కువై ఆడదాన్ని విలువ తీస్తాడు.
ఆయనకి ఎప్పుడు కూడా విద్వేషాలు లేవు ప్రాంతాల మధ్యన. ఆయనకి ఆంధ్ర అయినా ఒకటే, రాయలసీమ అయినా ఒకటే, తెలంగాణ ఒకటే.
గుద్దుకొక దాన్ని విలువ, గుద్దుకొకని చంపుతా, గుద్దుకొకని దరిద్రపుట.
వాళ్ళ అల్లుడు కూడా ఆంధ్ర వ్యక్తే. ఆయన ఏం చెప్పాడంటే మన యొక్క భారతీయ సంస్కృతి సాంప్రదాయం చాలా పెద్దది, అలాగే హిందువులు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నాము, భిన్న
డబ్బు ఎక్కువైతే గుద్దలో పెట్టుకొని తిను.
అక్క అక్క కొంచెం సైడ్లో
భిన్న భిన్న సంస్కృతి, డిఫరెంట్ డిఫరెంట్ దేవతలు ఉన్నారు అన్నాడు తప్పి ఆయన ఎక్కడ కూడా కించపరిచి మాట్లాడలేదు. ఒక్కో ప్రాంతంలో ఒక్కో దేవుడు ఉన్నాడు,
భారతదేశం ఆడదంటే
మీరు అటు వెళ్ళి తీసుకోండి,
మనందరికీ దేవుళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ మనల్ని కాపాడుతారని అన్నాడు.
ఏమనుకున్నావురా నా కొడుక?
కానీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు కూడా హిందూ దేవతల కోసం కానీ దేవుళ్ళ కోసం ఆయన
తీసుకెళ్ళి తీసుకోండి అంటున్నా, సైడ్లో వెళ్ళి తీసుకోండి.
ఆహా, ఆయన ఏమన్నారంటే పెళ్లి కాని వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకు ఒక దేవుడు ఉన్నాడు, చికెన్ తినడానికి
తప్పుగా మాట్లాడలేదు. ఏమన్నారు?
ఆగాగు ఆగు, నేను సమాధానం చెప్తా.
ఒక దేవుడు ఉన్నాడు, మటన్ తినడానికి ఒక దేవుడు ఉన్నాడు.
ఆగాగు, నీకేం కావాలి? ఆడదాని గురించి తెలుసుదా? ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకర్థం. Never the question.